నేను అన్ని అమ్మిన అన్ని చిల్లర సామాన్ అన్ని అమ్మిన మూట వేసుకున్నా గల్లీ గల్లీన అడుగు గల్లీ గల్లి సాయంత్రం వస్తుటిని అమ్మా ఆయన కూడా మిమ్మల్ని అనట్లా బాగానే ఉందండి కాకపోతే ఓ పదేళ్ల నుంచి మా మధ్య ఫిజికల్ రిలేషన్ లో వీటిలో కాస్త ఇబ్బందులు జరిగినాయి దాని వల్ల నేను ఎంగగా ఉన్నాను ఒక సంవత్సరాన్ని కూడా నేను యాక్సెప్ట్ చేయను కాబట్టి ఒక ఆవిడ తగులుకుంటే ఆవిడ కాస్త నన్ను బ్లాక్మెయిల్ చేసి అదే చెప్తున్నాడు నన్ను బ్లాక్మెయిల్ చేసింది ఫోర్స్ఫుల్ గా అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందండి వదిలించుకోవడం కుదరలా అనుకున్నాడు అనుకున్నా మస్తుంది ఎట్లా నమ్ము నమ్మను ఇట్లా బొక్క నీళ్ళు పోషిండు వాళ్ళు ఇప్పుడు పెళ్లి చేసుకుంటే మనకి అడ్వాంటేజ్ తర్వాత మాట్లాడుకుందాం కానీ సరే ఆవిడ రమ్మానండి ఇక్కడ సరే ఇప్పుడు అయ్యో ఆవిడ కూడా మధ్యలో తగులుకున్న ఆవిడ కూడా వచ్చింది ఆవిడ కూడా పిలుద్దాం ఒకసారి రండి అమ్మా ఏంటండి ఇదంతా మేడం మేము ఇద్దరం ఒక దగ్గర జాబ్ చేసినట్టుంది పరిచయం అయింది చేసుకుంటాను అన్నాడు చేసుకున్నాక మేము అటు కొంచెం అటు ఇటు వెళ్ళాము పెళ్ళి అయింది ముగ్గురు పిల్లలు అయింది మనవాళ్ళు మనవరమ్మా పిల్లలు అయితే ముగ్గురు ఉన్నారని చెప్పాను కాల్ చేస్తే నేను అదే మాట చెప్పాను మ్యారేజ్ అయిందని తెలియదు ఆయన బాగా ఆవిడ బాధ అరే ఆవిడ వచ్చి కూర్చునేసరికి మీకు బూస్ట్ ఎక్కువ ఎక్కువైందా కాస్త చూడండి అంతా అరేంజ్మెంట్ ఏం చూడాలండి ఏం చూడాలి అరేంజ్మెంట్ చేయాలి అంటే అంత ఇది ఇది సార్ వాళ్ళకు ఇంకా మీ మాటలు విన్నారంటే ఇంకా ఎవరన్నా ఆడోళ్ళు ఆవయ్యారంటే ఇంకో మొగుళ్ళు పోయి ఇంకొన్ని దగ్గులు కావాలన్నట్టుగా ఉంది మీ మాట థర్టీ నైన్ ఆయన ఏజ్ ఎంత తెలుసా తెలియదా పదేళ్ల నుంచి ఆయన ఏజ్ ఎంత తెలీదా మీకు సరే మీరేమనుకుంటున్నారు చెప్పండి ఎంత వయసు అనుకుంటున్నారు ఆయనది ఫిఫ్టీ వరకు అబ్బా నీది థర్టీ నైన్ నీది ఫార్టీ నైన్ ఎంత థర్టీ నైన్ నీకు ఆయనకి ఫార్టీ ఏదైనా ఫార్టీ నైన్ అనుకుంటే ఫిఫ్టీ అనుకున్నా పెళ్ళయిందంట మీ ఇద్దరికి మొహం దాచుకుంటున్నాం ఇంకా మీ ఆయన కదా పక్కన ఉంది టీవీ టీవీ నైన్లో అతను వన్ ఇయర్స్ పెంచితేనే కోపం వచ్చింది నువ్వు ఫోర్ ఇయర్స్ దించేసావు కాబట్టి అతను చాలా హ్యాపీ ఫుల్ హ్యాపీ అతను ఆయన వేసి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ తప్పకుండా చేసుకున్నాడమ్మా ఏం మేడం మీ అమ్మాయి చెప్పింది ఇందాక నీది యాభై ఆరా నీకు యాభై ఆరు ఆయన ఉంటది కదమ్మా అరవై ఐదు ఉంటది అమ్మో ఒక రోజు తేడా చెప్పిన ఆయన ఊరుకోడమ్మా ఇప్పుడు అసలు విలువలాడిపోతాడు నేను ఎలా ఉంది ఫిఫ్టీ ఫోర్ అసలు లేకపోతే ఫిఫ్టీ అనుకున్నట్టు మాకు అట్లా ఏది కూడా ఇంపార్టెంట్ కదా లేండి అది అయింది పిల్లలు ఉన్నారు పిల్లలకు పిల్లలు కూడా ఉన్నారు అనేది పెళ్లి అయింది పిల్లలు ఉన్నారని చెప్పిండు అంతే కానీ మరి నిన్న ఎలా పెళ్లి చేసుకుంటాడు అనుకున్నావు నువ్వు నిన్న ఎలా పెళ్లి చేసుకుంటాడు అనుకున్నావు అది లీగల్ గా వ్యాలీడ్ అవ్వదు నీకు తెలుసు కదా అట్లా అంటే లేదు మేడం అదేంటి ఏంది మా నేను మా భార్యతో ఉండట్లేదు నాకు ఎవరు నిజంగా బయటకి అవసరం లేదు తెలియదు ఊరికే ఉండలేదు అనేది మీ ఫస్ట్ మ్యారేజ్ ఏంటమ్మా మీ ఆయన చంపి చచ్చిపోయాడు చంపబట్టపోయారు సార్ కావాలంటే డాక్టర్ సర్టిఫికేట్స్ అన్ని ఉన్నాయి క్యాన్సర్ వచ్చి క్యాన్సర్ ఆ పరాలసిస్ సార్ క్యాన్సల్ నాకు తెలియదు సార్ పది సంవత్సరాల నుంచి మేడం నాకు తెలిసినాక నేను పోయి నీట్ గా చెప్పాను మేడం వదిలేసే అని చెప్పిన చెప్పినాక కూడా పెళ్ళి ఎట్లా చేసుకుంటుంది మేడం అప్పటికి పెళ్లి మేడం అప్పటికి పెళ్లి కాలేదు అప్పటికి పెళ్ళి అవ్వకపోతే నువ్వు అమ్మాయితో ఎదురు తిరిగే మాట్లాడేదానివు కదా ఈడ ఎవరిని పెట్టుకొని కుస్తున్నావు బిడ్డని పెట్టుకొని మేడం నువ్వు ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అమ్మాయి పోలీస్ స్టేషన్ లో కూడా రాసిచ్చావు కదా ఇంకోసారి అతన్ని రానేవ్వని మరి ఆ మాట మీద ఉండొచ్చు సరే పాత విషయం వదిలే ఇంటికి ఏం రావట్లేదు మేడం ఆయన తాగి డ్రింక్ చేసినప్పుడు ఆ టైం లో వస్తాడు వచ్చినప్పుడు కూడా అదే ఎప్పుడైనా కానీ రానివ్వను అని రాసి ఇచ్చావు కదా ఎందుకు రానిస్తున్నావు అని కూడా అడిగాను మేడం నేను డైరెక్ట్ ఆన్సర్ రానివ్వనని పోలీస్ స్టేషన్ లో రాసి ఇచ్చావు ఎందుకు రానిస్తున్నావు పోలీసులకు కంప్లైంట్ ఇవ్వొచ్చు నేను ఎట్ల ఇవ్వాలి మేడం ఏమైనా అంటే నేను నేను ఎక్కడికైనా వెళ్ళిపోతాను ఆ వెళ్ళిపోయిన కూడా అది నా మీదకే వస్తాయి కదా మేడం ఏం నువ్వే కోసుకొని లేదు మేడం ఇది స్టార్టింగ్ ఇది స్టార్టింగ్ నుంచే ఉన్నది ఆయన పచ్చం కాకముందు మరి ఫోటోలు ఎక్కడ స్టార్టింగ్ నుంచి నా మొబైల్నే ఉంది ఫ్రెష్ గా కట్ చేసుకున్నటువంటి ఫోటోస్ అక్కడ ఉన్నాయి లేదు సార్ ఎందుకు కట్ చేసుకున్నాను ఇక్కడ 5 ఇయర్స్ ఈయన బయటకెళ్తాడు ఇక్కడ వాళ్ళేమనుకుంటారు నా దగ్గరికి వస్తున్నారేమో ఈయన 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 బయట తిరిగేది ఈయన బయట అసలు Rani ముఖ పోతే వాళ్ళకి నమ్మకం కలిగింది కదా ఎక్కడ తిరిగితే మీకు ఎందుకు వాళ్ళు చూసుకుంటారు వాళ్ళ కుటుంబ సభ్యులు కదా అమ్మ ఎవరు అనుకుంటున్నలేగా మేడం నన్ను ఇప్పుడు ఈయన టార్చర్ పెడుతుంది కదా నీ

నీ బ్రతుకు నువ్వు బ్రతుకు ఎందుకమ్మా ఎవరికి సుఖం లేనటువంటి మీ బంధం ఎందుకమ్మా వాళ్ళకి సుఖం లేదు నువ్వు హ్యాపీగా లేనంటున్నావు అంటున్నావు అతను మందు తాగటం గురించి పప్పు బార్లాగా వచ్చేదానికి అయితే ఎందుకు ఇది ఏం ఉద్ధరించుకుంటున్నారు అయిపోతాడో నువ్వు వెళ్ళవేళ్ళు ఆడుతున్నా వాళ్ళు ఉన్నారు కదా ఎంత అమౌంట్ పంపించు ఎంత ఏమేమి అమౌంట్ పంపించిందో దగ్గర అమ్మా మీరు ఎన్ని మేము కాసేపు వింటూ ఉంటాం కానీ ఎవరు నిజాలు మాట్లాడుతున్నారు ఎంత నిజాలు మాట్లాడుతున్నారు మేము ఎస్టిమేట్ చేయగలుగుతాం వాళ్ళని కానీ మిమ్మల్ని కానీ కొన్ని విషయాలు మేము బయటకు మాట్లాడలేక విని ఊరుకోవడమే మా జడ్జిమెంట్ లో నేనైతే ఉండలేను నేను పోనన్న పోతాను ఎక్కడ పోతాను నేను ఎక్కడైనా పోతాను రియల్ గా చెప్తున్నాను సార్ పోలీసుల్లో కూడా మొన్న అదే చెప్పినా రియల్ గా నేనైతే ఉండను నేను ఉండాలంటే ఒంటరిగా ఉండాలంటే ఒంటరిగానే ఉంటాను కానీ హైదరాబాద్ కూడా ఉండను నేనైతే ఒంటరిగా నేను ఎక్కడికైనా వెళ్ళిపోయి ఉంటాను అంటే వీడే లేకుండా వీళ్ళు లేకుండా ఒంటరిగా ఒంటరిగా ఉంటాను లేకపోతే ఫోన్ అనే పోతాను ఒక సంవత్సరం అన్నా బతికినా వచ్చాను నేను ఒంటరిగా ఎవ్వరు లేకున్నా ఒక సంవత్సరం బతికిన వచ్చారు అంతేగాని వీళ్ళని అయితే వదిలేయటానికి రెడీ అయ్యి ఇంత అంత వదిలితే అంటే చెప్పక చెప్పినట్టు సెకండ్ షిఫ్ట్ నేను పొద్దున లేచి వచ్చినాను ఏం తప్పు చేశారు నారాయణ గారు వాళ్ళు ఏం తప్పు చేశారు మా నాన్న మాకు కావాలి నా భర్త నాకు కావాలి అనుకోవటం తప్ప నాన్న భర్త మీకు నాకు ఏం టార్చర్ అండి మీ ప్రవర్తన మీ ప్రవర్తన వినండి వినండి మీ ప్రవర్తన తర్వాత వాళ్ళ టార్చరా వాళ్ళ టార్చర్ తర్వాత మీ ప్రవర్తన ఏమో కాదు సమాధానం అంటే కరెక్ట్ గా రావాలి మీరు అక్కడ మొదలు పెట్టిన తర్వాత వీళ్ళు మొదలు పెట్టారు అంతేకానీ వీళ్ళు మొదలు పెట్టిన ముప్పై సంవత్సరాల పాటు ఏమీ లేదు మీ కుటుంబంలో నో ప్రాబ్లం సరే నేను ఇప్పుడు కూడా ఎవరిని డిస్టర్బ్ చేయాలి వాళ్ళని కూడా నేను డిస్టర్బ్ కూడా చేయను ఈమెన్ డిస్టర్బ్ చేశాను నేను సతమతం అవుతాను కానీ నేను నేను రూపాయి ఎవ్వని అడగాను ఏ పిల్లగాడు కానీ నేను పెట్టినాను కానీ నాకు పిల్లగాడు ఏ పిల్లగాడు రూపాయి వేయలేదు ఎవడు ఈమె వేయలేదు ఈమె కూడా పెట్టలేదు నేను నా ఖర్చు నేనేదో చూసుకుంటే నేనేదో ఆమె హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని పొందండి హిట్ టీవీ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్